Hi friends, Axis bank savings account సంబంధించి మనకి ఎలా అప్లై చేసుకోవాలని ఈరోజు నేను వివరిస్తున్నాను. దీనికి కావాల్సిన అర్హత వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ, మైక్రో బిజినెస్ ఓనర్స్ కానీ, శాలరీడ్ ఎంప్లాయీస్ ఎవరైనా కానీ దీనికి అర్హులే. సో దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ నుంచి ఆ పైచిలుకు ఎవరైతే ఉన్నారో సో వారు అర్హులే. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి PAN, Aadhaar, mobile linked, Aadhaar linked mobile number అన్నమాట. సో దీని ఫీచర్స్ వచ్చేసి ఒకసారి చూద్దాము. So ten percent cash back మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆన్లైన్ స్టోర్లో మనం ఏది పర్చేస్ చేసినా ten percent cash back, twenty percent cash back Zomato, Tata దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవర్ మనకి వన్ క్రోర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టెంట్ వర్చువల్ డెబిట్ కార్డు మనకి వన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ మీద ఇవ్వడం జరుగుతుంది, అంటే ఆన్లైన్ స్పెండ్స్ మీద. ఇది వచ్చేసి మనకి ఇన్స్టంట్ ఆన్లైన్ ఓపెనింగ్ అన్నట్టు, సో జీరో పేపర్ వర్క్ మీద. దీని ఫీజు వచ్చేసి డెబిట్ కార్డ్ ఫీజు వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటుగా మనకి దీంట్లో డిపాజిట్ డిపాజిట్ అంటూ మనము ఏమీ మెయింటైన్ చేయాల్సింది మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఇనిషియల్ ఫండింగ్ వచ్చేసి five thousand five ninety rupees అనేది ఇనిషియల్ ఫండింగ్ మినిమం అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో దీనికి కావాల్సిన మరిన్ని అప్డేట్స్ కావాలి అని అంటే సో మీరు పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి సంప్రదించవచ్చు. Thank you.